Hi, welcome back. ఈ వీడియోకి ఏమిటంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏ ఏ వాహనాలు ఈ తొమ్మిది రోజుల్లో నడిచాయి ప్రతిదీ కూడా నేను ఇక్కడ చూపిస్తాను. ఇది చెప్పే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ చేయండి. ఎందుకంటే కొంతమంది చాలామంది చూడకపోయిన వాళ్ళు ఉంటారు, ఇది చూసే అవకాశం మనకి దక్కుతుంది. ఫస్ట్ది ఏంటంటే ఇరవై నాలుగో తారీఖు ద్రౌజిక వాహనము, అది పొగలవుతుంది. ఇది నైట్లోట పెదశాహ వాహనము. అంటే సెకండ్ది పెద ఫస్ట్ రోజు పెద శాహ వాహనము. ఇది మన తిరుమల తిరుపతి దేవస్థానం ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట. అంటే ఈ చూడండి దీపాలు ఇవన్నీ పెడతారు, ఐడియా ఉన్నది ఎవరైనా చూసిన వాళ్ళు దీపాలు పెడతారు కదండి, అక్కడ నుంచి ఇవి తీస్తే మొత్తం క్లారిటీగా మొత్తం గుడి మొత్తము మనకి కనిపిస్తుంది ఈ బ్రహ్మోత్సవాల్లో. పెదశాహ వాహనము ఇదనమాట. అంటే ఇరవై నాలుగవ రోజు. ఈ వీడియోలో ఏంటంటే ఒక్కొక్కటి తిన్నగా ఉంటుందండి, ఒక్కొక్కటి అడ్డంగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని నేను ఏంటంటే తిన్న తీశాను, మర్చిపోయాను. అందు గురించి కొన్ని అన్ని వాహనాలు కవర్ చేయాలి కాబట్టి కొన్ని వీడియోలు నా దగ్గర లేవు, అందు గురించి తిన్నటివి పెట్టవలసి వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఇరవై ఐదు ఐదో తారీఖున అంటే ఇది చిన్న చేహ వాహనము, చిన్న శాత వాహనము. తర్వాత హంసవాహనము. తర్వాత రోజు ఇరవై నాలుగవ రోజు హంసవాహనము. ఇరవై ఐదవ అంటే ఇరవై ఐదో తారీఖున ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సింహవాహనము. ఈ వాహనాలు నడిచేటప్పుడు చాలా జాగ్రత్తలు ఇక్కడ వసిస్తారండి. చూడండి ప్రతీది కూడాను చూ ఇక్కడ ఒకసారి మనం అబ్జర్వేషన్ చేయవచ్చును. చూడండి ఎంత అంటే ఈ గొడుగులకు ఒక్కొక్కసారి నేను వీడియో తీశానండి. పైన గొడుగులు స్వామివారు పైన పెట్టున్నారు కదా, చాలా అంటే ఇవి వెండితోటి తయారు చేసినవి అనుకుంటున్నాను, నాకు తెలీదు. కానీ చాలా బాగా అంటే ఎక్సలెంట్గా అంటే అంత వీడియోలో సూపర్ కనిపిస్తే నేను ఏదంటే చూడండి ఈ టీవీ ఉన్నదండి ఇక్కడ ఒకటి ఎన్టీ ఎన్టీసీ అనేది ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించింది. అదైతే చాలా బాగుంటుందండి. తర్వాత ఇప్పుడు చెప్పాను కదండి సింహవాహనము, ఇది మార్నింగ్లో టీవీ నడుస్తుందండి. ఆ వెనక చూడండి పెద్ద గొడుగులాగా ఉందా, అదేంటంటే వర్షం పడితే దేవుడికి ఉపయోగిస్తారనమాట. చాలా దగ్గర నేను ఇది మీకు చూపిస్తాను ఇది. తర్వాత ముత్యాల పుండరీ వాహనము, ముత్యాల పుండరీ వాహనం చూడండి తుడుస్తానరా. వీళ్ళు ఏంటంటే పంతులు వచ్చే ముందు వీళ్ళందరూ కూడా మంచి సాఫ్ చేస్తారండి. ప్రతిది కూడా ఇక్కడ ఇక్కడ క్లీన్ అండ్ నీట్గా ఉంటుందండి. చూడండి ఎంతమంది పంతులు వస్తున్నారు. మధ్యన రెండు పెద్ద జెండాలు పట్టుకొని చూడండి వైట్ జెండాలు ఉన్నాయి. వాళ్ళు ఇక్కడ ఏంటంటే పండితులు, మెయిన్ పండితులు అనమాట. వాళ్ళ వాళ్ళ చేతుల మీద ఏదైనా ఇక్కడ పూజలు కానీ, అంటే మేము ఇక్కడ చూసాం కాబట్టి నేను చెప్తున్నాను. ప్రతిది కూడాను ఎక్కడైనా ఇప్పుడు ఈ స్థానాలైనా ఇవన్నీ చేసేటప్పుడు వాళ్ళ చేతులపైన ఇవన్నీ ఈ పనులన్నీ కూడా జరుగుతాయండి. చూడండి, వాహనం ముందు చాలా ప్రొటెక్షన్ ఉంటుంది, ఎక్కువ మంది ఉంటారనమాట. వాహనం అటు సైడు ఇటు సైడు రెండు పెద్ద అగ్ని దీపాలు, అదే ఇవంటే కర్రతోటి అగ్గితోటి తీసుకున్న దీపాలు వెళ్తుంటాయి. నాలుగు అలాంటివి పట్టుకొని తీసుకుని వెళ్తారండి. చూడండి ఎంత బాగానే ఉన్నదా ముత్యాల పుండరీక వాహనం అనేది. నెక్స్ట్ ఈ వాహనం తర అంటే నైట్లోట మనం అంతగా ఏమీ చూడలేదండి. ఒకసారి నేను చూపిస్తాను. తర్వాత ఇది ఏ వాహనం అంటే కల్పవృక్ష వాహనము, తర్వాత సర్వభూపాల వాహనము. ఒకసారి చూడవచ్చును సర్వభూపాల వాహనం అనేది. చిన్న చిన్న అంటే వీడియోస్ నేను తీశాను. ఇది ఒకసారి చూడవచ్చును ఏ వాహనం అనేది. ఇక్కడైతే గొడుగులు పైన పెట్టండి, చాలా బాగుంటుందండి. ఎంతమంది మోస్తున్నారు చూడండి. ఇది ఓన్లీ ఒక ఊరికి సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ కూడాను వీళ్ళే ఈ వాహనాన్ని మనకి మోస్తారనమాట. ఇదేంటి కోనేరు దగ్గర అండి. నేను కోనేరు దగ్గరే మాకు డ్యూటీ వేశారు. అక్కడ నుంచి నేనైతే ఇవన్నీ వాహనాలు అనేవి నేను షూట్ చేశాను. ఎందుకంటే మనకి బయటికి రానివారు ఒక్కొక్కసారి వెళ్ళవచ్చును, ఒక్కొక్కసారి ఏంటంటే మనకి మనా చేస్తారండి. వెనక గొడుగులాగా ఉన్నది కదండి, ఇది వర్షం పడేటప్పుడు ఈ దేవుడికి పెడతారండి. ఇది దేవుడి పైన వర్షం పడేటప్పుడు. తర్వాత చిన్నది ఇంకోటి వస్తుంది, రెండు ఉంటాయి. అవి జనరేటర్కి ఇలాంటి దీనికి ఉపయోగిస్తారనమాట. ఇవన్నీ కూడాను ఇప్పుడు చూడవచ్చును పొగలు. ఇది సింహవాహనం లాగా ఉన్నదండి. ఆ సింహవాహనమేనండి, ఒకసారి మీరు చూడవచ్చును. ఇవన్నీ ఉండండి వన్ బై వన్ ఇవన్నీ కూడాను చాలా బాగా ఇక్కడైతే అరేంజ్మెంట్ చేస్తారు. ఇది నైట్ చూడండి, పొగలు చూడండి ఎలాగున్నాయి గొడుగులు, చాలా బాగా అంటే చూడడానికి. చూడండి ఆ పక్కన రథం ఉన్నది కానీ రథ ఉత్సవం కూడా ఒకరోజు అవుతుంది. అది కూడా నేను వీడియో ఇందులో పెడతాను. చాలా బాగుంటుందండి రథోత్సవం అనేది. ఇది పన్నెండు గంటల వరకు ఇలాగ నడుస్తుంది రథోత్సవం. మొత్తం ఇసుక వేసి మొత్తం చాలా బాగా వీళ్ళు చేస్తారండి. ఇక్కడ ప్రతి డిపార్ట్మెంట్ ఉంటుందండి. ఇక్కడ ఈ తిరుపతికి ఎస్పీ అతను అనమాట, ఇతను తిరుగుతూనే ఉంటారు. ఇక్కడ ఈఓ గారు అని లేకపోతే ఇక్కడ ఉన్న చైర్మన్ గారు చాలామంది అండి. ఇక్కడ ప్రతి వాళ్ళు కూడాను తిరుగుతూనే ఉంటారు. ఇతను కూడా ఎస్పీ అని అంటే ఇక్కడ ఈ ఈ సర్కిల్లో వీళ్ళందరూ కూడాను సెక్యూరిటీ పరంగా కానీ ఏదైనా ప్రతిదీ కూడాను చాలా విధాలుగా వీళ్ళు పనిచేస్తారండి. తర్వాత వాహనాలు మోహిని అవతారము. అదే రోజు నైట్కి ఇరవై ఏడవ తారీఖున గరుడు వాహనం అండి. ఇది చాలా గరుడు వాహనం అనేది ఈ తొమ్మిది రోజులు బ్రహ్మోత్సవాలలో ఇది ముఖ్యమైనది గరుడ వాహనం. ఎందుకంటే కొన్ని లక్షల మంది వస్తారండి ఈ గరుడ వాహనం చూడడానికి. అంటే ఒక నమ్మకం అనమాట. మహారాష్ట్ర, కర్ణాటక, మన ఆంధ్రప్రదేశ్ వీళ్ళందరూ కూడాను ఈ గరుడ వాహనాన్ని చూడడానికి. ఎందుకంటే ఆ రోజు గ్రద్ద గరుడు వాహనాన్ని ఆరతిచ్చేటప్పుడు తిరుగుతుందని ఒక నమ్మకము. అప్పుడు చాలామంది కొన్ని లక్షల మంది వస్తారండి. మనం అసలుకి చూడడానికి కూడా మనకి ఖాళీ ఉండదనమాట ఈ గరుడ వాహనము నడిచేటప్పుడు. ఇక్కడ చూడండి, ఇది ఏంటంటే ఈ వాహనాన్ని మనము చూడవచ్చు. ఇప్పుడు చెప్పాను కదండి ఫస్ట్ ఈ మోహిని అవతారం అనమాట ఇది. తర్వాత గజోత్సవము, గజ వాహనము అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఏనుగు పైన కూడా తిరిగి ఉంటారు. ఇవన్నీ కూడా నేను చెప్తున్నానండి. ఇది ఎందుకు ఇతను ఇన్ని వాహనాల పైన తిరగవలసి వచ్చింది, ఇట్లాంటి అవతారాలు ఎందుకు ఎత్తారనేది మీకు చాలా పెద్ద ఇది కథ, ఒకసారి మీరు చూడవచ్చు. ఈ మోహిని అవతారం అనేది లోపలికే ఉంటుందండి. ఇక్కడ నుంచి చూడండి, ప్రతిదీ వాహనం కూడా నేను ఫస్ట్ మన కోనేరు ఎదురుగా ఉన్న నుంచి వస్తాయి. ఈ మోహిని అవతారం అనేది ఒక్కటే ఒక్కటే గుడి లోపల నుంచి తీసుకొని వస్తారు. ప్రతిది కూడాను ఇక్కడ చాలా శుద్ధిగా వీళ్ళందరూ కూడా చాలా సాంప్రదాయంగా చేస్తారండి. చూడండి, ఇందాక చెప్పాను కదండి, రెండు ఉంటాయి ఇలాంటివి పెద్ద డేరాలు అంటే మూగలాగా. తర్వాత ఈ వెనక అంబులెన్స్ కూడా నడుస్తుంది. ఏదైనా ప్రాబ్లం అయితే ఈ మాడు వీధుల్లో అంబులెన్స్ అంటే ప్రతిది కూడా చాలా బాగా వీళ్ళు ఇక్కడ ఈ ఏదైనా అంటే చేస్తారండి. ఇది కూడా ఇది గరుడు వాహనము చూడవచ్చును. ఎంత బాగా వీళ్ళు చేశారు చూడండి. అక్కడ పెద్ద పెద్ద ఏమంటే చూడండి, పచ్చగా కనిపిస్తున్నాయి. కొన్ని లక్ష కోట్ల రూపాయలు ఉంటాయండి ఖరీదు. ఇవన్నీ కూడాను ఇది చాలా బాగా అంటే గరుడు వాహనం రోజు చాలా ప్రత్యేకతమైనదండి. చూడండి పైన ఉన్నదా అదేంటంటే అదేదో అంటారండి, కొంచెం నాకు అంత ఐడియా లేదు. పచ్చ డైమండ్ ఏవేనండి, చాలా కాస్ట్లీ, చాలా అంటే కొన్ని కోట్ల రూపాయలు ఉంటాయి. అందు గురించి నీకు చాలా బందోబస్తు కూడా ఉంటుంది. ఆ రోజు మొత్తం ఎవరికి కూడా విడిచిపెట్టరండి లోపలికి, అటు ఇటు మొత్తం అన్ని ప్రజలకి. ఎందుకంటే ముందు రోజు నుంచి గరుడ వాహనం ఈ రోజు అంటే ముందు రోజుల నుంచి ప్రజలు అక్కడ మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ ఉంటారు. అంటే ఈ వాహనాన్ని చూడడానికి చాలా ప్రత్యేకత అనేది. ఆ రోజు పన్నెండు గంటలు అయిపోద్దండి. అంటే ఒక వాహనం తిరగడానికి పన్నెండు గంటలు అవుతుంది. నైట్ పన్నెండు అయిపోద్దండి ఆరుకు బయలుదేరి. చాలా అంటే ప్రత్యేకత ఆ రోజు మాత్రము. ఈ గరుడు వాహనాన్ని మీరు చూశారు కదండి, చాలా బాగుంటుంది ఆ రోజు మాత్రము. ఆ తరువాత సూర్యప్రభ వాహనము, చంద్రప్రభ వాహనము ఇవన్నీ కూడా. అంతకుముందు రథసప్త వాహనము, గజవాహనము, ఈ హనుమంతు వాహనము, ఇవన్నీ కూడాను వన్ బై వన్ అండి. ప్రతిరోజు కూడా ఒకరోజు ఈ రథం నడుస్తారండి. చూడండి, ఆ పక్కనే పెద్ద రథం ఉంటుందండి. ఆ రథాన్ని టూ అవర్స్లో తీసేస్తారండి. చాలా బాగా ఇక్కడ. తర్వాత మళ్ళీ గజవాహనం, ఆ రోజు రెండు వాహనాలు ఉంటాయండి. అవి తిరువ ఇది కూడా హనుమంతు వాహనము చూపించాను కదండి. ఇవన్నీ కూడాను చాలా బాగా హనుమంతుడికి వాహనం ఎందుకు తీసుకోవాల్సింది అనేది మీరు ఒకసారి యూట్యూబ్లో కానీ లేకపోతే మామూలు మన చరిత్రలో చూస్తే మీకు చాలా బాగా కనిపిస్తాయి. ఇవే కాదండి, ప్రతిది కూడాను. ఇది కూడా అండి, ఇది స్వర్ణ రథ ఉత్సవం అనమాట. ఇది ఇలాంటివి రెండు రథాలు ఉంటాయండి. ఒకటి రథ ఉత్సవము, ఇది స్వర్ణ రథ ఉత్సవం అనేది. చాలా బాగా వీళ్ళైతే ఈ బంగార రథ ఉత్సవం పైన ఊరేగిస్తారు. ఇది బంగారంతో సంబంధించింది, మొత్తం బంగారంతో తయారు చేసినది ఎంతనో స్వర్ణ బంగార ఉత్సవం అనేది ఈ ఈ ఉత్సవంలో ఇది ఒక భాగము. ఇలాంటివి పెద్ద రథం కూడా ఉంటుందండి. అది కూడాను లాస్ట్లోట ఈ తీస్తారు. అది కూడా నేను చూపిస్తాను వీడియోలోట. ఈ తర్వాత ఈ రథోత్సవం తర్వాత నైట్కి సర్వభూహాల ఇది గజవాహనం అండి. ఒకసారి చూడొచ్చును, గజవాహనము. గజవాహనం తర్వాత రథ ఉత్సవం వస్తుందండి. తర్వాత చక్రస్థానం, లాస్ట్ రోజు చక్రస్థానం కూడాను ఇందులో ఒక భాగం అండి. ఇది ఇది గజవాహనం చూడవచ్చును. ఇది కూడా బంగారమేనండి. బంగారం పైనే అంటే ఏనుగు బంగారంది ఉంటుంది. దానిపైన ఒకరు కూర్చున్నారు చూడొచ్చును. ప్రతిరోజు అండి ఈ నైటు పొగలు ఆరతి ఎవరు ప్రతిరోజు నైటు మా కోనేరు ఉన్నది కండి, కోనేరులోట కంపల్సరీ వీళ్ళు ఆరతి అయితే ఇస్తారండి. ఆరతి చూడడం కూడా ఒక పుణ్యం చేసుకోవాలి. ఎందుకంటే అందరూ ఉంటారు అక్కడ, చాలా ఎక్కువగా ఉండి ఈ ఆరతిని అనేది ఇస్తారు. ఇది కూడా అండి పొగలైతే చంద్రప్రభ వాహనం అని నేను చెప్పాను కదండి, చంద్రప్రభ వాహనం ఇది. తర్వాత లా నైట్కి ఉంటుంది సూర్యప్రభ వాహనము. ఇవన్నీ కూడాను అంతే చూడండి, చంద్రప్రభ వాహనం ఎట్లా ఉంటుంది అంటే ఆ దేవుడు ఎలా అలంకరి అంటే ఇక్కడ అలంకరిస్తారండి. ఈయనకి ఒక ప్లేస్ ఉన్నది, అది ఎవరైనా వస్తే చూడండి అన్ని వాహనాలు ఎక్కడి నుంచి బయలుదేరుతాయి చూడండి. కోనేరు ఎదురుగా ఒక పెద్ద టెంట్ వేసి ఉంటారు, అక్కడ నుంచి బయలుదేరుతున్నారు అని లెఫ్ట్ సైడే ఉంటుందండి ఈ వాహనాలు అన్నీ తయారు చేసినవి. ఇప్పుడు పెద్ద పెద్ద ఎక్కువగా కాస్ట్లీ అయినవన్నీ గుడి లోపల పెడతారండి. చూడండి రథ ఉత్సవము, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత బాగా ఇప్పుడు చూడండి ఎంత బాగా చేశారా. ఈ రథాన్ని మనం ఎవరైనా తీయొచ్చును, అంటే పట్టుకుంటే పుణ్యం వస్తుందని ఇక్కడ వీళ్ళందరూ అంటారు. నేనైతే పట్టుకున్నాను ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే రథం కదిలినప్పుడని మేమైతే రథం తీసాము. ఇది రెండు గంటల్లోటి వీళ్ళు తీసేస్తారండి రథము. మొత్తం లేడీస్ ఇక్కడ పట్టుకోవాలంటారు, కానీ అందరూ కూడా లాస్ట్లోట ఈ రథాన్ని కొన్ని వేల మంది పట్టుకుంటే ఈ రథాన్ని వెయ్యి మంది పట్టుకుంటారు అని అంటారు. ఈ రథం పైన చాలామంది ఉంటారు. ఈ రథ ఉత్సవాన్ని చాలా బాగా వీళ్ళైతే నడుపుతారనమాట. లోపల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తూ మనకి రథం పైన ఊరేగింపు వీళ్ళు చేయిస్తారు. ఈ ఊరేగింపు చేస్తున్నప్పుడు వర్షాలు చాలాసార్లు పడ్డాయండి. అలాంటి వర్షంలో కూడా ఎవరు వదలరు. కింద ఇసుక కూడా వేస్తారు ఈ రథం నడిచేటప్పుడు. లాస్ట్ రోజు చక్రవాహనం అండి. ఇది చాలా ముఖ్యమైనది. నేను అది పెడతాను అది కూడాను. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు, ఎందుకంటే దేవుడికి స్నానం చేసిన తర్వాత ఈ చక్రవాహనాన్ని చక్రస్థానాన్ని మనకి స్నానం చేయిస్తారు. అంతకుముందే ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో అక్కడ కూర్చుంటారు అనమాట. చక్రస్నానం రోజు అది తెల్లవారి మూడు గంటలకు స్టార్ట్ అవుతుంది. ఈ చక్రస్నానం రోజు తెల్లవారి మూడు గంటలకు వాహనం స్టార్ట్ అయ్యి తర్వాత ఎనిమిది వరకు పూజ అవుతుంది. ఎనిమిది గంటలకి మొత్తం అందరూ స్నానం చేయడానికి లోపలికి విడిచిపెడతారనమాట. ఇక్కడ చాలా బందోబస్తు ఉంటుంది. మేము పడవ మీద తిరుగుతున్నాం చూడండి. ఈ బోట్ వేసుకొని మేమే లోపల తిరుగుతున్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, ధన్యవాద్.